మీకు తెలుసా? సూర్యదేవుడికి కూడా రథసారథి ఉన్నారు. అవును, సూర్య భగవానుడు తన రథంపై ఏకంగా ఏడు గుర్రాల సహాయంతో తిరుగుతారు. కానీ ఆ రథాన్ని నడిపించే వారెవరో తెలుసా? అతడు అర్జునుడు సోదరుడు, కర్ణుడికి స్నేహితుడు. అతడి పేరే Arunudu. దీని వెనక ఉన్న కథ ఇదే. ఒకప్పుడు సూర్యభగవానుడు చాలా గర్వంగా ఉండేవాడు. నాకు అంధకారం అంటే అసహ్యం, నా కాంతిని తట్టుకోలేని వారు నా దగ్గరికి రావాల్సిన పని లేదు అంటూ ఉండేవారట. అప్పుడు బ్రహ్మదేవుడు ఓ నిర్ణయం తీసుకున్నాడు. అతను ఒక ప్రత్యేకమైన వ్యక్తిని సృష్టించాడు. అతనికి శరీరం లేదు, కానీ అతని మనస్సు మాత్రం ఎంతో శాంతియుతంగా ఉంటుంది. ఆయన పేరే Arunudu. Arunudu రథ రథాన్ని నడుపుతూ సూర్యుడి కాంతిని సమతుల్యం చేస్తూ భూమిపై జీవుల్ని కాపాడేలా చేస్తాడు. అతని వల్లే ఉదయం సూర్యోదయం అరుణోదయం అని పిలువబడుతుంది. Arunudu అంటే కేవలం ఒక పేరే కాదు, అది నిలకడ, క్రమం, ఓపిక అని కూడా అర్థం.